హాయ్, నమస్తే. భార్యాభర్తల గొడవలంటే మనకేం గుర్తుకొస్తాయి? హత్యలు, ఆత్మహత్యలు. ఈ మధ్య గత కొంతకాలంగా జరుగుతున్నటువంటిది ఏళ్ల తరబడి సాగేటువంటి కోర్టు కేసులు కానీ రోజు పేపర్లలో, టీవీలో అనేకమైనటువంటి వార్తలు చూసి మనకు విసుగొచ్చేస్తుంది కదా. కానీ మధ్యప్రదేశ్లోని భోపాల్లో ఓ భార్య మాత్రం అందరిలాగా ఆలోచించలేదండి. తన భర్త మోసం చేస్తున్నాడని తెలిసి కూడా ఏడ్చుకుంటూ కూర్చోలేదు. అతను చంపేయాలనో లేదా ఆత్మహత్యకు చేసుకోవాలనో అట్లాంటి పిచ్చి పనులకైతే ఆమె పోలేదు. చాలా తెలివిగా ఒక సినిమాని స్ఫూర్తిగా తీసుకొని సంచలనటువంటి నిర్ణయం తీసుకుంది. తన భర్తను తన ప్రియురాలికే అతని ప్రియురాలికే అమ్మేసింది. అవును, మీరు విన్నది నిజమే, ఏకంగా కోటిన్నర రూపాయలకు అమ్మేసింది, మామూలు ఇది కాదు. Bhopal family court సాక్షిగా జరిగినటువంటి ఈ వింత అగ్రిమెంట్ వెనుకున్నటువంటి కథ ఏంటి, కట్టుకున్న భర్తను అమ్మేంత నిర్ణయం ఆ భార్య ఎందుకు తీసుకుంది, ఇందుకే ఆ డబ్బుతో ఆమె ఏం చేసింది, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కరు కూడా మన telugu journalist ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఒకప్పుడు ఆదర్శ జంట వాళ్ళిద్దరు. కథలోకి వెళ్లే ముందు ఆ కుటుంబం గురించి కూడా మనం కాస్త తెలుసుకుందాము. భోపాల్ నగరంలో ఉండేటువంటి, భోపాల్ సిటీలో నివసించేటువంటి ఒక మధ్యతరగతి కుటుంబం అది. భర్త ఏమో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి. వాళ్ళది ఇరవై మూడేళ్ల క్రితం పెద్దలు కుదిర్చినటువంటి పెళ్ళండి. ఈ జంటకి ఏంటంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇన్నేళ్ల కాపురంలో పిల్లల ఆలపాలన కానీ చదువుల బాధ్యతలతో మొత్తానికైతే ఆ ఇల్లారు ఇంటికే తన ప్రపంచాన్ని పరిమితం చేసుకుంది. భర్త ఉద్యోగరీత్యా బయట తిరుగుతుంటాడు. పైకి చూడడానికి వాళ్ళది చాలా సాధారణమైనటువంటి సంతోషమైనటువంటి కుటుంబం లాగే కనిపించేది. పిల్లలు ఎదుగుతున్నారు, జీవితం హ్యాపీగా వెళ్ళిపోతుంది అని చెప్పేసి అని అందరూ అనుకున్నారు. కానీ ఆ ప్రశాంతత వెనక ఒక తుఫాను ఉందని చెప్పేసి బయటపడిందండి. ఇరవై మూడేళ్ల బంధాన్ని ఆ తుఫాన్ అనేది కొలాప్స్ చేసింది. ప్రతి కథలో ఓ మలుపు ఉన్నట్టే వీళ్ళ జీవితంలో కూడా ఒక మూడో వ్యక్తి వచ్చింది. ఆమె భర్త పనిచేసేటువంటి ఆఫీస్లో కొలీగ్ అనమాట. వయసులో అతని కంటే కూడా దాదాపు పన్నెండేళ్లు పెద్దది ఆమె. ఫ్రెండ్లీగా మొదలైనటువంటి వాళ్ళ పరిచయం నెమ్మదిగా వివాహేతర సంబంధానికి కూడా కారణమైంది. అప్పటి నుంచి భర్త ప్రవర్తనలో మార్పు అనేది మొదలైంది. ఇంటికి ఆలస్యంగా రావడం, గంటల తరబడి ఫోన్లో మాట్లాడడం, అసలు భార్య పిల్లల్ని పట్టించుకోకపోవడం, ఇట్లాంటివన్నీ కూడా ఆమె గమనించింది. భర్తలో వస్తున్నటువంటి ఈ మార్పుని గమనించినటువంటి ఆమె అనుమానం వచ్చి ఓ రోజు నిలదీసింది. మొదట నచ్చజెప్పాలని చూసింది, బతిమలాడింది, గొడవపడింది. పిల్లల భవిష్యత్తు ఫ్యూచర్ బాగుండాలి, ఆడపిల్లలు ఇద్దరు వాళ్ళ భవిష్యత్తు కోసమైనా మీరు మారాలని చెప్పేసి వేడుకుంది. కానీ ఆ భర్తకు అవేమీ పట్టలేదు. ప్రియురాలే నా ప్రపంచం, ఆమెతోనే కలిసి, నీతో కలిసి అసలు బతకడం నాకు ఇష్టం లేదు, ఆమెతోనే కలిసి ఉంటానని అని చెప్పేసి ముఖం మీద చెప్పేసి అన్నమాట. దీంట్లో ఇంట్లో రోజు నరకం మొదలైంది. తల్లిదండ్రుల మధ్య జరుగుతున్నట్టు ఈ వారిని చూసి ఇద్దరు కూతుళ్ళు కూడా పాపం మానసికంగా నలిగిపోయారన్నమాట. తన మాటలకి ఇక విలువ లేదు అని చెప్పేసి, భర్త ఇక మారడు అని చెప్పేసి ఆమెకు అర్థమైంది. అందుకే ఆ భార్య కూతుళ్ళ భవిష్యత్తును కోసం అని చెప్పేసి ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంది. న్యాయం కోసం భోపాల్ ఫ్యామిలీ కోర్టు మెట్లయితే ఎక్కింది. భార్య పిటిషన్తో కేసు అనేది విచారణకు వచ్చింది. ఫ్యామిలీ కోర్టులో విడాకుల కన్నా కూడా జనరల్గా ఏంటంటే రాజీకి ప్రయారిటీ ఎక్కువ ప్రయారిటీ ఇస్తారన్నమాట. అందుకే న్యాయమూర్తి ఏం చేశారంటే భార్యాభర్తలు ఇద్దరిని, ఆ తర్వాత ఆ ప్రియురాల్ని కూడా కౌన్సిలింగ్ పిలిచారు. పిలిచి ఆ కౌన్సిలర్లు చాలా రకాలుగా వాళ్ళకి నచ్చజెప్పాలని చూశారు. ఇరవై మూడేళ్ల మరి వివాహ బంధం కదా, పెళ్లి చేసుకున్న వివాహ బంధం, పిల్లల భవిష్యత్తును కూడా వాళ్ళకి గుర్తు చేశారు. కానీ ఆ భర్త మాత్రం ఒక్క ఇంచు కూడా కిందకి తగ్గలేదు. అతను ఒకే మాట మీద నిలబడ్డాడు, నేను నా భార్యతో బతకలేను, నా జీవితం అంతా నా లవర్తోనే అని చెప్పేసి కోర్టులో కూడా తేల్చి చెప్పేశాడు అనమాట. ఈ భర్త మొండితనం చూసి మొదట భార్య కూడా తన భర్తను వదులుకోవడానికి ఎట్టి పరిస్థితులు కూడా ఒప్పుకోలేదు. ఏ భార్య అయినా తన సంసారాన్ని నిలబెట్టుకోవడానికి చూస్తుంది కదండి. కానీ అతని ప్రవర్తన, అతని తీరు చూశాక వీడికి మారడు అని అనుకున్న తర్వాత బలవంతంగా కలిసి బతకడం కూడా ఇక కష్టమే అని చెప్పేసి అనుకొని తన కూతుళ్ళ భవిష్యత్తు కోసం అని చెప్పి తన కూతుళ్ళ భవిష్యత్తు ఇంకా బ్యాడ్గా మారే అవకాశం ఉంటుందని చెప్పి ఆమెకు అర్థమైంది. ప్రేమ, నమ్మకం లేని చోట జీవించడం కష్టం అని చెప్పేసి న్యాయమూర్తి కూడా ఒక ఒపీనియన్కి అయితే వచ్చారు. అందుకే ఆ భార్య ఒక సంచలనమైనటువంటి ఆలోచన చేసింది. మనం subhalagnam సినిమా చూసాము కొన్నేళ్ల క్రితం. ఆ subhalagnam సినిమాల స్ఫూర్తితో సంచలనమైనటువంటి ఒక ప్రతిపాదన అనేది చేసింది. ఏంటంటే మనకి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చింది ఈ subhalagnam సినిమా. దానిలో అందరికి గుర్తుండే ఉంటుంది, డబ్బు మీద ఆశతో హీరోయిన్ ఆమని భర్తని జగపతి బాబుని కోటీశ్వరాలు అన్నట్టు రోజా కోటి రూపాయలకు అమ్ముకుంటుంది. ఆ తర్వాత అవన్నీ పరుచుకొని ఆమె పడుకొని ఎంజాయ్ చేస్తున్నట్టుగా ఉంటుంది అనమాట. అప్పట్లో అదొక సంచలనమైన నిర్ణయం అనమాట. అంటే ఆడవాళ్ళు వచ్చి కొడతారా అని చెప్పేసి డైరెక్టర్ కృష్ణారెడ్డి గారు కూడా చాలా ఇంటర్వ్యూలో చెప్పాడనమాట, అంత అలాంటి సినిమా తీశాను నేను అని చెప్పేసి. అయితే భర్తను అమ్మడం ఏంటని చెప్పేసి కొందరు విమర్శించినా కూడా సినిమా అనేది ట్రెండ్ సెట్టర్గా నిలిచింది అప్పట్లో. ఇప్పటికి కూడా అందరికీ గుర్తుండిపోయేటటువంటి, ముఖ్యంగా మహిళలు, జెంట్స్ కానీ అందరికీ కూడా భార్యాభర్తలందరూ కూడా గుర్తుండేది. దాదాపు మూడు శతాబ్దాల తర్వాత, అంటే ముప్పై ఏళ్ల తర్వాత ఇప్పుడు bhopal ఫ్యామిలీ కోర్టులో ఆ మూవీ స్టోరీ అనేది నిజ జీవితంలో ఒక దంపతుల నిజ జీవితంలో రిపీట్ అయిందనమాట. భర్తగా మారడు అని తేలిపోయాక ఆ భార్య న్యాయమూర్తి ముందుకెళ్ళి ఒక వింత ప్రతిపాదన అనేది పెట్టింది. అయ్యా, నా భర్త నాతో బతకడం ఇష్టం లేదు, అతను లవర్తోనే ఉంటానంటున్నాడు, నాకేం అభ్యంతరం లేదు, కానీ నా ఇరవై మూడేళ్ల జీవితాన్ని కుటుంబం కోసం త్యాగం చేశాను నేను, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తుకు భరోసా కావాలి, నా భర్తని నేను వదులుకోవడానికి రెడీగా ఉన్నా, కానీ అందుకు బదులుగా అతని లవర్ నాకు కోటిన్నర కోటిన్నర రూపాయలు ఇవ్వాలి ఆయన అతని లవరు అని చెప్పేసి ఆమె డిమాండ్ చేసింది అనమాట. ఈ మొత్తంలో ఒక డూప్లెక్స్ ఇల్లు అండ్ ప్లస్ ఇరవై ఏడు లక్షలు క్యాష్ కావాలని చెప్పేసి ఆమె క్లారిటీగా చెప్పింది అనమాట. ఆమె డిమాండ్ వినగానే కోర్టులో అందరూ కూడా ఆశ్చర్యపోయారు. న్యాయమూర్తి, లాయర్లు, చివరకు ఆమె భర్త కూడా షాక్ అయ్యాడనమాట. అందరూ ఆ లవర్ ఏం చెప్తున్నా అని టెన్షన్గా చూశారు. కానీ అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఆ ప్రియురాలు కూడా ఒక్క క్షణం ఆలోచించకుండా ఆ అగ్రిమెంట్కి అనేది ఓకే చెప్పింది. డబ్బు కంటే నాకు ప్రియుడే ముఖ్యమని చెప్పేసి, అతన్ని నేను కావాలనుకుంటున్నా కాబట్టి ఎంతైనా నేను చెల్లించడానికి రెడీగా ఉన్నా అని చెప్పి ఆమె చెప్పింది అనమాట. దాంతో కథ అనేది క్లైమాక్స్కి వచ్చింది. ఇక రెండు పక్షాలు ఒప్పుకోవడంతో bhopal ఫ్యామిలీ కోర్టు కూడా ఈ ఒప్పందం అయితే కుదిరిచిందనమాట. ఇక ప్రియురాలి మాట ప్రకారం ఏంటంటే దాదాపు కోటి ఇరవై మూడు లక్షలు ఉన్నటువంటి డూప్లెక్స్ ఇంటిని, తర్వాత ఇరవై ఏడు లక్షల క్యాష్ ఆ భార్య పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోయింది. చట్టపరంగా వాళ్ళ విడాకులు కూడా మంజూరైనాయి. ఇరవై మూడేళ్ల పెళ్లి బంధానికి ఇలాంటి ఒక ఆర్థిక ఒప్పందంతో ఎండ్ కార్డు అయితే పడింది అనమాట. ఆ తర్వాత ఆ భార్య తన ఇద్దరు కూతురుతో కలిసి ఆ కొత్త ఇంట్లోకి వెళ్ళిపోయింది. భర్త ఏమో తన ప్రియురాలతో కలిపి కొత్త లైఫ్ అయితే మొదలుపెట్టాడు. ఈ వార్త సినిమా స్టోరీలానే ఉంది. సినిమా స్టోరీ అంటే subhalagnam సినిమా మనం చూసింది సేమ్ అలానే ఉంది.
కానీ ఇప్పుడు సెన్సేషనల్గా మారింది ఇది. ఇవాళ అన్ని పేపర్లో వచ్చింది, మీరు చూసుంటారు. కానీ దీని వెనక అసలు స్టోరీ ఏముందా అని చెప్పేసి నేను మొత్తం చూశాను. సోషల్ మీడియాలో దీని మీద అయితే పెద్ద చర్చ జరుగుతుంది. చాలామంది ఏంటంటే ఆమె నిర్ణయాన్ని సమర్థిస్తున్నారు. భర్తను చంపడమో లేదా భార్యను చంపడమో ఇట్లాంటి టార్గెట్లు పెట్టుకోకుండా పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్పేసి ఒక తెలివిగా ఆలోచించింది అని ఆమె ఇల్లాలను అయితే మెచ్చుకుంటున్నారు. మరికొంతమంది ఏమంటారంటే పెళ్లి బంధాన్ని, భర్తని ఇలా ఒక వస్తువులాగా అమ్మడం ఏంటి, మన సంస్కృతికి ఇది విరుద్ధం కదా అని చెప్పేసి విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. మరి ఈ ఘటన మీద మీ అభిప్రాయం ఏంటి? మోసపోయినటువంటి ఆ భార్య తీసుకున్న నిర్ణయం అనేది కరెక్టే అంటారా? పిల్లల భవిష్యత్తు కోసం ఆమె చేసిన ఈ పనిని మీరు సమర్థిస్తారా, లేక పెళ్లి బంధాన్ని డబ్బుతో ముడిపెట్టడం ఏంటని చెప్పేసి తప్పుపడతారా? మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో చెప్పండి తప్పకుండా. అలాగే చివరిగా న్యాయమూర్తి గారు చెప్పినట్లుగా ప్రేమ లేని చోట కలిసి జీవించడంలో అర్థం లేదు, కానీ ఏ నిర్ణయం తీసుకున్నా అందులో పిల్లల భవిష్యత్తుకి అనేది ప్రయారిటీ ఇవ్వాలి. ఈ రియల్ స్టోరీలో ఆ భార్య తన కన్నీళ్లను, ఆవేదనను పక్కన పెట్టి తన కూతుళ్ళ ఫ్యూచర్ బాగుండాలని చెప్పేసి ఈ డెసిషన్ అయితే తీసుకుంది. ఇది వినడానికి వింతగా అనిపించినటువంటి కథ అయినప్పటికీ కూడా సరే, మనం ఎలాగో subhalagnam సినిమాలో చూసాం, కానీ అది సినిమాకే పరిమితం అనుకున్నా కానీ మధ్యప్రదేశ్లో మాత్రం అది రియల్ స్టోరీగా మారింది. ప్రస్తుత కాలంలో చంపేసి డ్రమ్ముల్లో కుక్కడము, లేకపోతే హానిముందు తీసుకెళ్ళి చంపేయించడము, సుపారీ ఇచ్చి ప్రియుడికి సుపారీ ఇచ్చి భర్తను చంపడం, ఇలాంటి క్రైమ్ స్టోరీలకు భిన్నంగా జరిగినటువంటి కథ ఇది. Thank you for watching this story. Please subscribe Telugu journalist channel. Thank you.